Welcome back to my YouTube channel. ఈరోజు మనం వినబోయేది ఒక రాజు ప్రాణం కోసం ఒక బ్రాహ్మణుడు చేసిన ఆత్మత్యాగం. కాని చివరికి దేవత కూడా ఆశ్చర్యపోయిన సంఘటన. వినడానికి సిద్ధమా? అయితే ప్రారంభిద్దాం ఈరోజు విక్రమాదిత్యుడు భేతాళుడు కథను. విక్రమాదిత్యుడు ఎప్పటిలాగానే మళ్లీ చెట్టుపైకెక్కి భేతాళుని పట్టుకుని బంధించి తెస్తుండగా ఆ శవంలోని భేతాళుడు ఇంకో కథని చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము రామాపురం అనే పట్టణము ఉండేది. దానిని సునందుడు అను రాజు పరిపాలిస్తున్నాడు. అతడు ప్రభ అను కన్యను పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు గోపాలుడు అనే ఒక బ్రాహ్మణుడు ఆ రాజు వద్దకు తన కుటుంబంతో సహా వచ్చి తనకు ఏదైనా ఉద్యోగం ఇవ్వమని అడిగాడు. అప్పుడు ఆ రాజు బ్రాహ్మణుని కోరిక విని, అసలు నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? అసలు ఏమి పని చేయగలవు అని అడగ్గా గోపాలుడు, నేను పక్క దేశము నుండి వచ్చాను. నేను ఒక బ్రాహ్మణుడను. నాకు నెలకు ఐదు వందల వరహాలు జీతంగా ఇవ్వండి. అలా నేను అడిగినట్టు నన్ను మీ ఆస్థానంలో ఉంచుకుంటే మీకు ఆపద వచ్చినప్పుడు సహాయపడతాను అని చెప్పాడు. అందుకు రాజు సరే అని అతడు కోరుకున్నట్లు జీతం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. గోపాలుడు తన కుటుంబంతో ఉండడానికి ఒక మేడ కట్టించి ఇచ్చి ఎంతో గౌరవముగా చూసుకుంటున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజు అసలు ఆ బ్రాహ్మణుడు బయట ఎలా ఉంటున్నాడో తెలుసుకోమని కొందరు గూఢదారులను పెట్టాడు. వారు ఆ బ్రాహ్మణుని గురించి బాగా విచారించి రాజు దగ్గరకు వచ్చి, మహారాజా, ఆ బ్రాహ్మణుడు మీరు ఇస్తున్న జీతంలో ప్రతినెలా రెండు వందల వరహాలు దేవాలయాలకు, రెండు వందల వరహాలు బ్రాహ్మణ అగ్రహారాలకు, మిగిలిన వంద వరహాలు తన కుటుంబ ఖర్చులకు వాడుకుంటున్నాడు అని చెప్పారు. వారు చెప్పిన మాటలు విని రాజు ఎంతో సంతోషించి అతనిని మరింత గౌరవంగా చూస్తున్నాడు. అలా ఆ బ్రాహ్మణుడు రాజు వద్ద ఉద్యోగం సంపాదించినప్పటి నుండి ఎప్పుడూ ఆయన దగ్గరే ఉండి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి ఎక్కడి నుండో ఒక స్త్రీ ఏడుపు గట్టిగా వినపడుతుంది. రాజు ఆ ఏడుపు విని అంతఃపురము నుండి బయటకు వస్తుండగా గోపాలుడు ఆ రాజుకి ఎదురయ్యాడు. రాజు అతనిని చూసి ఆ స్త్రీ ఏడుపు అసలు ఎక్కడి నుండి వస్తుందో విచారించి రమ్మన్నాడు. గోపాలుడు సరే అని రాజుకు చెప్పి వెళ్ళాడు. అప్పుడు ఆ రాజు అతడు వెళ్ళిన తరువాత గోపాలుడు ఏం చేస్తాడో చూద్దామని రహస్యంగా అతడిని ఫాలో చేసుకుంటూ వెళ్ళాడు. ఆ రాజు కూడా గోపాలుడు ఏడుపు వినిపిస్తున్న దిక్కు వైపు వెళ్ళాడు. అలా ఆ పట్టణము చివరకు పోయాడు.
అక్కడ ఒక స్త్రీ కనపడింది. ఆమె అక్కడ కూర్చుని గట్టిగా ఏడుస్తుంది. గోపాలుడు ఆమె దగ్గరకు వెళ్ళి, ఇంత రాత్రివేళ ఇక్కడ కూర్చుని ఏడుస్తున్న నువ్వు ఎవరివి? అసలు ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా ఆ స్త్రీ, ఓరీ మానవుడా, నేను ఈ పురదేవతను. ఈ పట్టణము ఏలుతున్న రాజుకు ఒక గొప్ప ఆపద రాబోతుంది. అతడు మిక్కిలి ధార్మికుడు కాబట్టి దుఃఖము ఆపుకోలేక ఇలా ఏడుస్తున్నా అని చెప్పింది. ఆమె మాటలు విన్న గోపాలుడు, తల్లీ, మా మహారాజుకు రాబోతున్న ప్రమాదం ఎలా పోతుందో దయచేసి చెప్పమని అడగ్గా అప్పుడు ఆమె ఒక బాలుడిని ఇక్కడికి తీసుకువచ్చి బలి ఇస్తే రాజుకు రాబోతున్న ఆపద తొలగిపోతుంది అని చెప్పింది. ఆ మాటలు విని గోపాలుడు వెంటనే తన ఇంటికి వెళ్ళి భార్యను పిలిచి పురదేవత చెప్పిన విషయము అంతా చెప్పి, మన కొడుకుని బలి ఇచ్చి రాజును కాపాడుకుందామని అనుకుంటున్నా, ఇది నీకు ఇష్టమేనా అని అడిగాడు. అప్పుడు ఆమె భార్య, మీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అని చెప్పింది. ఆ తరువాత వారు తమ కొడుకుని పిలిచి జరిగిన విషయము చెప్పి నీ అభిప్రాయము చెప్పని అడగ్గా ఆ బాలుడు, రాజును రక్షించుటకు నా ప్రాణం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారని, మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదని ఆ పిల్లవాడు అన్నాడు. అప్పుడు ఆలస్యం చేయకుండా గోపాలుడు తన కొడుకుని పరదేవత కాళీమాత గుడికి తీసుకెళ్లి తల స్నానం చేయించి కాళీమాత ముందు తల నరికి బలి ఇచ్చాడు. అది చూసిన ఆ బాలుని చెల్లెలు, తల్లి బాధతో ఇద్దరూ చనిపోయారు. భార్య, బిడ్డలు చనిపోవడంతో గోపాలుడు కూడా బాధతో, నేను మాత్రము బ్రతికి ఏం లాభం అని కాళీమాత ముందు నిలబడి, తల్లి, నీవు చెప్పినట్టే చేశాను. కాబట్టి ఈ పట్టణపు రాజును ప్రజలను కాపాడు బాధ్యత నీదేహ తల్లి అంటూ తన చేతిలో ఉన్న ఖడ్గంతో తన తలని కందించుకుని గోపాలుడు కూడా చనిపోయాడు. అక్కడ జరిగినది అంతా చూసిన రాజు, నా కోసం ఇంతమంది ఒకేసారి చనిపోయారు. వీళ్ళందరూ పోయాక నేను మాత్రం ఉండి అంచేస్తాను అని రాజు తన తలను ఖండించుకోబోతుండగా మహాకాళీదేవి రాజు చేయి పట్టుకుని, రాజా, నీ ప్రాణము కాపాడడం కోసం వీళ్లు చనిపోయారు. కాబట్టి నువ్వు చావడం న్యాయం కాదు. నీకు కావలసిన వరం ఏదైనా కోరుకో ఇస్తాను అని కాళీమాత అనగా రాజు ఆనందించి, తల్లీ, నా క్షేమము కోసం మరణించిన ఈ నలుగురిని తిరిగి బ్రతికించు. అంతకంటే నేను కోరుకునే కోరికేమీ లేదు అని చెప్పగా మహాకాళి సంతోషించి ఆ నలుగురిని బ్రతికించింది. మహారాజు వారికి తెలియకుండా తన కోటకు వెళ్ళిపోయి ఏమీ తెలియనట్టు ఉన్నాడు. గోపాలుడు భార్యను పిల్లలను ఇంటికి పంపి కాళీమాతకు నమస్కరించి తిరిగి రాజు వద్దకు వెళ్ళిపోయాడు.
రాజు వెళ్ళినపవి ఏమైందని అడగ్గా ఏడుస్తున్న స్త్రీకి ధైర్యము చెప్పి సంతోషము కలిగించి వచ్చానని చెప్పాడు. గోపాలుడు మాటలు విని రాజు మిక్కిలి ఆనందించి రాత్రి జరిగిన విషయము అంతా ప్రజలకు చెప్పి తన ప్రాణము కాపాడుటకు ప్రాణత్యాగము చేసిన గోపాలుడు కుటుంబమును చాలా పొగిడి అతనికి తన వద్ద మంత్రి పదవి ఇచ్చి గౌరవించాడు. ఈ కథనంతా చెప్పి వారిలో ఎవరు ఉత్తమమైన వారు అని బేతాళుడు విక్రమాదిత్యుడిని ప్రశ్నించాడు. అప్పుడు విక్రమాదిత్యుడు, యజమాని కొరకు నౌకరు ఎలాంటి పని చేయడం అయినా ధర్మము. భర్త మాట ప్రకారము చేయుట భార్యకు ధర్మము. తల్లిదండ్రుల ఇష్టము అనుసరించి చేయుట కొడుకు ధర్మము. కాబట్టి వారు నలుగురు వారివారికి యోగ్యములైన పనులనే చేశారు. అయితే వారి కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునుటకు సిద్ధపడిన రాజు మిక్కిలి న్యాయాధిపతి అని చెప్పగానే భేతాళుడు సంతోషించి విక్రమాదిత్యుడు భుజం మీద నుండు మాయమయ్యి తిరిగి చెట్టు మీదకి చేరుకున్నాడు. మహాకాళీదేవి కరుణతో ప్రాణత్యాగం చేసిన నలుగురూ తిరిగి బ్రతికారు. ఇది మనకు చెబుతున్న సందేశం. నిజమైన భక్తి అంటే స్వార్థం లేని త్యాగం. ఈ కథ మీ మనసుని తాకిందా? అయితే ఒక లైక్ కొట్టి విక్రమాదిత్యుడు పురాణ కథలు ఇష్టముంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.